హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati Ruchulu and blogs. ఈరోజు మన ఛానల్లో అటుకులతో హల్వా చేశానండి. అది చాలా బాగుంది టేస్టీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ముందుగా బాణలు తీసుకుని టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అందులో జీడిపప్పు, కిస్మిస్, బాదం కట్ చేసుకుని వేసుకున్నాను. బాదంని కొంచెం ఎర్రగా వేయించుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. అటుకులు కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది పొడిగా రవ్వలాగా మిక్సీ చేసుకోవాలి మిక్సీలో. ఇప్పుడు రెండు కప్పులు పాలు తీసుకుంటున్నాను, ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను ఒక కప్పు అటుకులకి. ఇప్పుడు ఈ పాలు కొంచెం బాయిల్ అవ్వాలి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. బాయిల్ అయిపోయిన తర్వాత మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా అటుకులు, అది కూడా వేసేసుకోవాలి అందులో. ఇదంతా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. తొందరగా దగ్గర పడిపోతుందండి, తొందరగా చిక్కబడిపోతుంది, చాలా స్పీడ్గా అయిపోతుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు ఈ సిరప్ అండి, బెల్లం సిరప్. బెల్లం కొంచెం ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. బెల్లాన్ని కరగబెట్టేసుకున్నాను, డస్ట్ అది లేకుండా వడకట్టేసుకోవాలి. తర్వాత అందులో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఎప్పుడు రవ్వతో చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. బెల్లం సిరప్ని కూడా వేసుకుంటున్నాను. దగ్గర పడేలాగా కలుపుకోవాలి బాగా. సో ఇది దగ్గర పడిపోతే రెడీ అయిపోయినట్టేనండి. ఒక్క టూ మినిట్స్ అలా ఉంచేసి బాగా కలిపేసుకొని ఆపేసేయడమే. అంతేనండి, ప్రిపేర్ అయిపోయింది అటుకుల హల్వా. చాలా చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.